నాయకత్వం, నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్,
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ
జై కాంగ్రెస్,
భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్.
జై కాంగ్రెస్. బీజేపీ జిల్లా అధ్యక్షుడు సోదరుడు దినేష్ గారు మా ఎమ్మెల్యే గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. బ్రదర్ గుర్తుంచుకో, కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి పనిచేసే నాయకులు ఉన్నారు ఇక్కడ. నీలాగా పూటకొక్క పార్టీ మార్చి గతంలో టీడీపీ పార్టీలో నేను జడ్పీటీసీ చేస్తే దాన్ని తన్ని నువ్వు బీఆర్ఎస్లోకి వచ్చావు. బీఆర్ఎస్లో కూడా నీకు మాజీ ఎమ్మెల్యే గారు పిలిచి నీకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇస్తే దాన్ని కూడా తృంగలో తుంచి బీజేపీలోకి పోయినావు. ఇవాళ నీకు పార్టీ మారడం నీకు పెద్ద సులువేం కాదు. నువ్వు ప్లాన్ వేసుకుంటున్నావు, పెద్ద లీడర్ని కావాలా, ఎమ్మెల్యేని తిడితే ఎమ్మెల్యేని అయితే అనుకుంటున్నావు. ఖబర్దార్ దినేష్ గారు, ఎప్పుడు కూడా నువ్వు డిచ్పల్లిలో చేసిన అభివృద్ధి చూపించు, మేము దానికి సిద్ధంగా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారు వైట్ పేపర్, ఎక్కడ కూడా నీకు నువ్వు ఇటుక బట్టీలు అన్నావు చూడు, అది నీ అంతరాత్మకే వదిలేస్తున్నాం. ఎక్కడ కూడా ఇట్లాంటి టంగ్ స్లిప్ అయితే ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే అరవింద్ గారు వాళ్ళ నాన్న చేసిన అభివృద్ధి చూపెడతాం. అరవింద్ గారు మా ఎమ్మెల్యే గారి గురించి తిట్టలేదు, మీరు దాన్ని కల్పించుకొని మీరు మీకు దమ్ము ధైర్యం ఉంటే డిచ్పల్లిలో ఫుట్ఓవర్ బ్రిడ్జ్ వేయండి. పసుపు బోర్డు అన్నారు, 10 సంవత్సరాలు 2 సార్లు ఓటేపించుకొని మొన్న తెచ్చారు. ఇలా రైతులు ఇబ్బంది పడుతున్నారు. 25,000 మద్దతు ధర ఇవ్వండి, సంతోషిస్తాం, స్వాగతిస్తాం. కానీ మా ఎమ్మెల్యే గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్. ఇక ముందు మీకు ఏది కూడా మీరు దమ్ము ధైర్యం ఉంటే అభివృద్ధి చేసి చూపించండి, కానీ మా ఎమ్మెల్యే గారి మీద మాటలు మానుకోవాలని తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
కులాచారి దినేష్ కుమార్ జిల్లా బీజేపీ అధ్యక్షులుగా ఉండి మీరు ఇలాంటి తప్పుడు మాట్లాడడం సమంజసం కాదు. గౌరవ ప్రజల చేత ఎన్నుకోబడ్డ MLA భూపతి రెడ్డి గారిని మీద మీరు తప్పుడు ప్రచారం చేయడం అనేది చాలా దాన్ని ఖండిస్తున్నాం. ఇటుక బట్టీల దగ్గర మాట్లాడదామా అని అన్నావు, ఇటుక బట్టీల దగ్గర కాదు, భూపతి రెడ్డి కాదు, మీ ఇంటి మీద మాట్లాడడం దానికి మేము సిద్ధంగా ఉన్నాం. భూపతి రెడ్డి గారు ఎందుకు మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు తప్పుడు మాటలు మాట్లాడి ప్రజల మెప్పు ఉందా అనుకుంటే ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. నువ్వు జాగ్రత్త. ఎప్పుడు కూడా అరవింద్ గారిని మేము తప్పుడు విధానంతో మాట్లాడలేదు, అరవింద్ గారు చెడ్డవారు అనలేదు, కానీ తప్పుడు సమాచారం చెప్పుకున్నందుకే మేము ఖండించాం. భూపతి రెడ్డి గారు ఖండించారు. మీరు నవోదయ పాఠశాల తీసుకొస్తే డిచ్పల్లి నియోజకవర్గం, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో మన జక్రాన్పల్లి మండలంలో 2 చోట్ల స్థలం చూపించాం, అక్కడ పెట్టుమని పెట్టాం. పెట్టడానికి చేతగాక తప్పుడు ఆరోపణ చేయడం మంచిది కాదు. ఏది చేసినా మీరు ప్రజలకు ఏం చేస్తారో, ఏం చేస్తున్నారో, ఏం చేయబోతున్నారో చెప్పండి. ఇప్పటివరకు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఏం నెరవేర్చారో చెప్పండి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం. రేవంత్ రెడ్డి నాయకత్వంలో అనేక ఆర్థిక ఇబ్బందులున్నా గతంలో ఉన్న ప్రభుత్వాన్ని అప్పులు చేసినా దాన్ని నెట్టుకుంటూ ప్రజా సంక్షేమ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ అభివృద్ధి ఒక దిక్కు చేసుకుంటూ గౌరవ భూపతి రెడ్డి ఎమ్మెల్యే గారు కానీ, మరి మిగతా ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, సీఎం గారు కానీ చాలా కష్టపడి అన్ని విధాలు అభివృద్ధి చేస్తున్నారు. నేను అడుగుతున్నా మీకు, పసుపు రైతులకు పసుపు కేంద్రం పెట్టామన్నారు, ఎక్కడ పనిచేస్తుందో పసుపు కేంద్రము, ఏ స్థలం చేస్తుంది, ఇక్కడ చేస్తుందా, మహారాష్ట్రలో చేస్తుందా, లేకుంటే ఢిల్లీలో చేస్తుందా, ఎక్కడ చేస్తుందో చెప్పు. పసుపు రైతులకు మద్దతు ధర 25,000 ఇస్తాం క్వింటాల్కి అని చెప్పారు. ఇప్పటి వరకు ఏమి ఇవ్వలేదు. రైతులు అనేక ధర్నాలు చేస్తున్నారు. మరి వాళ్ళను చూసి తెలుసుకోండి. అదే కాకుండా ప్రతి ఎన్నికల్లో ఎయిర్పోర్ట్ పెడతామని చెప్పి జగరాంపల్లి దగ్గర ఎయిర్పోర్ట్ పెడతామని ప్రతి ఎన్నికల ముందు చెప్తారు, మళ్ళీ దాన్ని మార్చిపోతారు, ఓట్లు వేసుకుంటారు. అదే కాకుండా డిస్ప్లేలో కనీసం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేయలేని మీరు భూపతి రెడ్డి గారి మీద రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం మంచిది కాదు. అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. అదే కాకుండా తెలంగాణ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజీ కూడా త్వరలో వస్తుంది. మీ డిగ్రీ కాలేజీ 32 కోట్లు వచ్చిన 5 ఎకరాల భూమితో స్థలం కూడా చూపించాం. మరి సుద్దులం దగ్గర ఇంటిగ్రేటెడ్ ప్రభుత్వ పాఠశాల వచ్చింది, దానికి 25 ఎకరాలు 200 కోట్లు చూసాం. ముఖ్యమంత్రి గారు త్వరలో వస్తున్నారు. ఈ మూడు కూడా త్వరలో ప్రారంభం చేయడానికి భూపతి రెడ్డి గారు అనేకమైన అష్టకష్టాలు పడుతున్నారు, అనేకమైన అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. దినేష్, ఇది నీకు మంచి పద్ధతి కాదు. తప్పుడు ప్రచారం చేసి ఎన్నికల్లో లబ్ధి పొందుతా, నేను మళ్ళీ ఎమ్మెల్యే అవుతా అనుకుంటున్నాము, కానీ ఇట్లా మాట్లాడితే ఎమ్మెల్యే కాదు, ఇంకా జీరో అయిపోతావు. ఎమ్మెల్యే కాదు, ఏం కాదు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఏ ఒక్క పథకం కూడా ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తాం. త్వరలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమం ముందుకు తీసుకెళ్తాం. ఇది ప్రజాపాలన, కాంగ్రెస్ ప్రభుత్వము, దాంట్లో బాగా ప్రజాస్వామ్యం ఉన్నటువంటి పార్టీ. నువ్వు అన్నీ గుర్తుపెట్టుకో. నీ అరవింద్ గారికి మంచిగా చెప్పుకో, నువ్వు మంచిగా చేయి, కానీ ఇటువంటి తప్పుడు పనులు చేయకు, తప్పుడు సమాచారం చేయకు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. అనవసరమైన ఆరోపణలు చేయడము, అనవసరమైన ఆరోపణలతో తెలంగాణ యూనివర్సిటీ పేరు మారుస్తామని కొందరు అవాకులు చవాకులు పలుకుతున్నారు. తెలంగాణ యూనివర్సిటీ పుట్టిందే తెలంగాణ ఉద్యమంలో. రాజశేఖర రెడ్డి గారే, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ యూనివర్సిటీ నామకరణం చేసి తెలంగాణ యూనివర్సిటీ స్థాపించారు. ఆ స్థాపన రోజు నువ్వు అడ్డుపడి అనేకమైన విమర్శలు చేయబోయి ఆ రోజు దెబ్బలు తిన్న మాట వాస్తవం కాదు, అది కూడా గుర్తుంచుకో. అనవసరంగా ఎవ్వరు కూడా తెలంగాణ యూనివర్సిటీ పేరు మారుస్తున్నా అనే మాటలు తప్పుడు ప్రచారం నమ్మద్దని అధికారులకు, ప్రజాప్రతినిధులకు, తెలంగాణ ఉద్యమకారులకు, విద్యార్థి నాయకులందరికీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎక్కడ కూడా పేరు మారడం లేదు. దినేష్ గారు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ మా ఎమ్మెల్యే గారి మీద, మా ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి మీద తప్పుడు ప్రచారం చేస్తే మేము సహించము. దాన్ని ఎప్పటికప్పుడు కూడా కండెమ్ చేస్తాం. న్యాయంగా నడవండి, ధర్మంగా నడవండి. తెలంగాణకు ఏ ఏమేమి నిధులు ఇవ్వాలనో కేంద్ర ప్రభుత్వం ద్వారా వాటన్నిటిని ఇప్పించడానికి ప్రయత్నం చెప్పండి. మీరు రెండుసార్లు ఓట్లేసి ఎంపీగా గెలిపించారు, మీకు బాధ్యత లేదా? ప్రజలకు పనిచేయాల్సిన బాధ్యత లేదు. ఇంకా ఏదో చేయకుండా చేసిన వాళ్ళ మీద అబద్ధాలు అబద్ధాలు మాట్లాడడం మంచిది కాదు. మీరు చేయండి, మీకు ధర్మం న్యాయంతో మీరు కూడా ఓట్లేసుకున్నారు, మీకు కనీస బాధ్యత, ఆ బాధ్యత గుర్తు పనిచేయండి. నువ్వు ఒళ్ళు బలిసినట్టు మాట్లాడకు దినేష్ గారు, బాగా బలిపెక్కుతో నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడి, ఇష్టం ఉన్నట్టు మాట్లాడకని చెప్పి కూడా దినేష్ గారికి మేము హితబోధ చేస్తున్నాం.
ముందుగా అందరికీ నమస్కారాలు. ముందుగా రేపు హోలీ పండుగ నిజామాబాద్ జిల్లా నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హోలీ శుభాకాంక్షలు. నిన్న కౌంటర్ ఇచ్చిన జిల్లా బీజేపీ అధ్యక్షులు దినేష్ గారు, మీరు అది ఇచ్చిన కౌంటర్ కరెక్ట్ కాదు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు చాలా మంచి వ్యక్తి, వైట్ పేపర్. ఎందుకంటే గత 40 సంవత్సరాలు కూడా హాస్పిటల్లో ఎవరి దగ్గర ఏం దోసుకోలేడు, ఇట్లా ఇంత నీట్గా పనిచేశాడు. వాళ్ళని సవాల్ తీసుడు ఇటుకపట్టికి అది కరెక్ట్ కాదు. ఎందుకు ఇచ్చిన ఇటుకపట్టి రా, సిద్ధంగా మేమున్నాం, మీ ఇంటి దగ్గరికి వస్తాం. అధ్యక్షులు గారు మీ ఇంటి దగ్గరికి వస్తామయ్యా, మేము మాట్లాడతాం మీ ఇంటి దగ్గరికి వచ్చి. అసలు వైట్ పేపర్ మా ఎమ్మెల్యేని పట్టుకొని మీరు అనుడు అది కరెక్ట్ కాదు. మీరు చెప్పండి, మీ ఎంపీ గారు 10 సంవత్సరాల 2 సార్లు ఎంపీగా గెలిచాడు, ఏ విలేజ్లో ఫండ్స్ ఇచ్చారు? దానికి సిద్ధమా మీరు? మాట్లాడదామా? ఇక్కడ డిచ్పల్లి రైట్ ఫుట్బాల్లో 2 సార్లు ఎంపీ గెలిచారు, ఇంతవరకు లేదు. ఫుడ్పై ఖండిస్తుంది. ఏ విలేజ్లో మీ డెవలప్ లేదు. మీరే మాకు ఇంకా సవాల్ ఇస్తున్నారా? మేము సవాల్ ఇస్తున్నాం, మీరు సిద్ధం ఉన్నారా? అట్లా వాక్యాలు చేసుడు అది కరెక్ట్ కాదు. జిల్లా అధ్యక్షులకు తెలియజేస్తున్నాము, మేము ఎక్కడికైనా సిద్ధం రాతందుకు, మేము నాయకులం ఎక్కడికైనా రాతందుకు సిద్ధం ఉన్నామని తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్. భూపతి రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.